INQUILABTV prime time న్యూస్కి స్వాగతం. తల్లిపాల వారోత్సవం సందర్భంగా గోదావరిఖని హనుమాన్ నగర్లో లయనెస్ క్లబ్ మగువ శ్రీకారం అధ్యక్షురాలు పోగుల వకుళ ఆధ్వర్యంలో గర్భిణీ స్త్రీలకు శ్రీమంతం, పిల్లలకు అక్షరాభ్యాసం, అన్నప్రాసన కార్యక్రమం నిర్వహించారు. అనంతరం తల్లిపాల విశిష్టత, తల్లిపాల వల్ల పిల్లలకు కలిగే లాభాల పట్ల తల్లులకు అవగాహన కల్పించారు. గర్భిణీ స్త్రీలకు శ్రీమంతం కార్యక్రమం సందర్భంగా చీర, పసుపు, కుంకుమ, గాజులు, పండ్లు, స్వీట్లను అందజేసి శ్రీమంతం కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో లయనెస్ క్లబ్ మెంబర్ అరకాల సునీత శ్రీనివాస్, అంగన్వాడీ టీచర్లు సువర్ణ, స్వర్ణలత, సంధ్యారాణి, అఫ్సర్ సుల్తానా, రమాదేవి అధిక సంఖ్యలో విద్యార్థులు, తల్లిదండ్రులు, ఆశా వర్కర్లు పాల్గొన్నారు.
వెళ్ళిపోయినాక తీసుకుంటా.
పట్టుకోరు మరి, పట్టుకొని.
మంగళారతి బొట్టు పెట్టుకుంటే లైన్ కొద్ది అటు పోరు, ఒక్కొక్కరు
ఫస్ట్ వస్తావని
ఎక్కువ మెల్లగా.
మీరు ఇట్లా
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.